శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 ఆగస్టు 3వ తేదీ ఆదివారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక వీరికి ఉద్యోగ వ్యాపారాలలో ఆటంకాలు ఎదురైనా గాని పట్టుదలతో మీరు అయితే మీ పనులను పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలు మీకు సహాయకరంగా మారుతాయి. ఒక కీలకమైన అంశంపైన మీరు అయితే నిర్ణయం తీసుకోవడం ద్వారా మీకు మంచి మార్గం ఏర్పడబోతోంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు మీకు ధైర్యం పెరిగే అవకాశాలు అధికంగా కనపడుతున్నాయి. మీ కుటుంబ సభ్యుల నుండి మీకు పూర్తి మద్దతు అయితే మీరు చేసేటటువంటి కష్టతరమైనటువంటి పనులలో లభించే అవకాశం కనిపిస్తోంది. మీరు ఎవరికైనా కానీ సహాయం చేయడంకి ముందు వస్తారు. ప్రజలు దానిని మీ స్వార్థంగా భావించే పరిస్థితులు ఉంటాయి. వ్యాపారవేత్తలకు రేపటి రోజున పెద్దగా లాభాలు అయితే ఏమీ కనిపించటం లేదు. అలాగని నష్టం కూడా జరుగుతుంది అనేది మాత్రం జరగదు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు మీ కోరికలను రేపటి రోజున తీర్చుకుంటారు. ఇక మతపరమైన యాత్రకు వెళ్ళే అవకాశం ఉంది. ఒకదాని తర్వాత ఒకటి మేషరాశి వారు రేపటి రోజున శుభవార్త వినే అవకాశం కనిపిస్తోంది. శ్రమాధిక్యత మీకు అధికం కానుంది. కొన్ని పనులను మీరు రేపటి రోజున వాయిదా వేస్తారు. బంధువులతో ఉండే తగాదాలు తొలగిపోతాయి. ఆలోచనలు స్థిరంగా మారుతాయి. వ్యాపారాలు, ఉద్యోగాలలో ఉండే ఒత్తిడులు తొలగిపోతాయి. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున కీలక వ్యవహారాలలో ఉండే అవాంతరాలు తొలగిపోతాయి. మీరు చేసే ప్రయాణాలు వాయిదా వేసే సూచనలు ఉన్నాయి. ఇంటా బయట కూడా మీకు ఒత్తిడి పెరుగుతుంది. కానీ దానిని మాత్రం మీరు అధిగమించేస్తారు. ధార్మిక కార్యక్రమాలలో పాల్గొనే సూచనలు కనిపిస్తున్నాయి. అనుకోని సంఘటనలు మీకు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ఆస్తి వివాదాలలో చిక్కులు తొలగిపోతాయి. రాబడి ఏమాత్రం సరిపడక అప్పుల కోసం మీరు ప్రయత్నం చేసే సూచనలు ఉన్నాయి. కానీ మీకు అనుకోకుండా ధన రాబడి వస్తుంది. వ్యాపారవేత్తలకు పెట్టుబడులపైన నిదానం చాలా అవసరం. ఉద్యోగస్తులకు కొన్ని మార్పులు జరిగే సూచనలు ఉన్నాయి. పారిశ్రామికవేత్తలకు, వైద్య రంగం వారికి బాధ్యతలు పెరుగుతాయి. విద్యార్థులకు అంచనాలు నిజమవుతాయి.
మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున వృత్తిపరంగా, వ్యాపారపరంగా ప్రోత్సాహకర ఫలితాలే లభించే అవకాశం కనిపిస్తోంది. గతంలో మీరు మొదలుపెట్టినటువంటి ప్రాజెక్టులు ఇప్పుడు కొంతవరకు అభివృద్ధి దిశగా సాగుతాయి. కొత్త ఒప్పందాలు కుదిరే సూచనలు ఉన్నాయి. షేర్ మార్కెట్, భూములు క్రయ విక్రయాల విషయాలలో లాభాలు పొందే సూచనలు కనిపిస్తున్నాయి. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.